చిన్నారులు, Neti Balala Panchatantram ఛానల్కు తిరిగి స్వాగతం. క్రిందటి భాగంలో అమ్మ మీరాకు పట్టుదలతో ఉండి స్నేహితుల సహాయం అడగడం ద్వారా మహాబలమైన ఏనుగును ఓడించిన పిచ్చుక యొక్క పంచతంత్ర కథను వివరించింది. ఆ రాత్రి మీరా నిద్రలోకి జారుకునే ముందు
బహుశా రేపు నా సూర్యకాంతి మొక్క కూడా మళ్ళీ ప్రయత్నిస్తుందేమో.
అని కలవరిస్తూ నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం బంగారు కిరణాలు మీరా గదిలోకి తొంగి చూశాయి. ఆమె ఉత్సాహంతో ఉరకలేస్తూ నిద్రలేచింది. కిటికీ పక్కన ఇంకా సగం నిద్రలో ఉన్న మిత్తు ఆవలిస్తూ రెక్కలు చాచింది. మీరా త్వరగా అంది,
మిత్తు పద, నేను నా సూర్యకాంతి పువ్వును చూడాలి.
మిత్తు కళ్ళు మిటకరించి బద్ధకంగా కిలకిలమంది.
పద పద సూర్యకాంతి.
మీరా తన జడ ఆడుతుండగా చెప్పులు లేకుండా తోటలోకి పరిగెత్తింది. సూర్యకాంతి పువ్వు దగ్గరకు చేరినప్పుడు ఆమె అక్కడే ఆగిపోయింది. ఆశ్చర్యంతో నోరు తెరిచింది. తుఫానుకు పూర్తిగా వంగిన ఆ సూర్యకాంతి పువ్వు ఇప్పుడు మళ్ళీ తన తల పైకెత్తుతోంది. దాని కాండం ఇంకా కొద్దిగా వణుకుతున్నప్పటికీ అది ధైర్యంగా సూర్యుని వైపు సాగుతోంది. మీరా చప్పట్లు కొట్టింది.
మిత్తు చూడు, నా సూర్యకాంతి మొక్క నిలబడింది.
మిత్తు రెక్కలు కొట్టుకుంటూ
మళ్ళీ నిలబడు, మళ్ళీ ప్రయత్నించు
అంది. మీరా మొక్క పక్కన మోకరిల్లి మెల్లగా అంది,
నువ్వు వదులుకోలేదు, అమ్మ చెప్పిన పిచ్చుకలాగే.
దానికి నొప్పి కలగకుండా జాగ్రత్తగా కాండాన్ని సున్నితంగా తాకింది.
కానీ నువ్వు ఇంకా బలహీనంగా ఉన్నావు. చింతించకు, నేను నీకు సహాయం చేస్తాను.
అప్పుడే అమ్మ ఒక చిన్న నీళ్లు పోసే పాత్రతో తోటలోకి నడుచుకుంటూ వచ్చింది. ఆమె మీరా ఉత్సాహాన్ని చూసి నవ్వింది.
అమ్మా,
మీరా పిలిచింది.
నువ్వు చెప్పింది నిజమే. నా సూర్యకాంతి మొక్క ఈ రోజు బలంగా ఉంది, పిచ్చుకలాగే. అది వదులుకోలేదు.
అమ్మ వంగి మెల్లగా అంది, అవును మీరా, అదే పట్టుదల. తుఫాను మనల్ని వంచవచ్చు, కానీ మనం ప్రయత్నిస్తూ ఉంటే మనం తిరిగి పైకి లేవగలం. మీరా ఒక క్షణం ఆలోచించి పక్కనే ఉన్న ఒక చిన్న కర్రను తీసుకుంది. దానికి ఆధారం ఇవ్వడానికి జాగ్రత్తగా దాన్ని సూర్యకాంతి మొక్క పక్కన కట్టింది.
చూడు అమ్మా, ఇప్పుడు దానికి ఒంటరిగా ఉన్నట్లు అనిపించదు.
అమ్మ గర్వంగా తల ఊపింది. చాలా మంచిది నా బంగారం. చిన్న సహాయం కూడా ఒకరిని బలంగా మారుస్తుంది. మిత్తు తన ముక్కుతో మరొక కర్రను కడుతున్నట్టు నటించింది. చుట్టూ తిరుగుతూ గంతులు వేసింది.
సహాయం సహాయం
అని కిలకిలమంది. అది చూసి మీరా బిగ్గరగా నవ్వింది. మీరా తన సూర్యకాంతి పువ్వుతో గుసగుసలాడింది.
చింతించకు, నేను, అమ్మ, మిత్తు నీ పక్కనే ఉన్నాం. నువ్వు మళ్ళీ వికసిస్తావు. నిటారుగా నిలబడు, కాంతిని చూడు, నీ శక్తి అంతా కూర్చి ముందుకు సాగు.
మీరా సూర్యకాంతి మొక్క రోజురోజుకి బలంగా పెరుగుతూనే ఉంటుందా? తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.